హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు పల్లెటూరు వారు చేసుకునే పచ్చి పులుసు చూద్దాం రండి. పచ్చి పులుసుకు కావాల్సిన పదార్థాలు: టమాటాలు, దొండకాయలు, పచ్చిమిర్చి, వంకాయలు, నిమ్మకాయ సైజు అంతా చింతపండు. యాభై రూపాయలతో సింపుల్గా పచ్చి పులుసు తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా టమాటాలు ఇవన్నీ నీళ్ళలో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని ముక్కలు కోసుకుందాం. చిన్నగా చిన్నగా సన్నగా తరుక్కొని మిరగాయలు కూడా ముక్కలు చేసుకుందాం. దొండకాయలు కోసుకుందామండి. దొండకాయలను కూడా ఇలా నాలుగు పలకల కింద కోసుకోవాలండి. దొండకాయలు వంకాయలు కూడా చక్కగా ముక్కల కింద కోసేసుకుందామండి. ఇదిగోండి, కావాల్సిన పదార్థాలను కోసేసుకున్నాం. ఇదిగోండి, బౌల్ తీసుకుందాం. చింతపండు నానబెట్టుకుందాం ముందుగా. నిమ్మకాయ సైజు అంత చింతపండు సరిపోద్దండి. ఎక్కువగా మంటగా చేసుకోకూడదు, గ్యాస్ నొప్పులు ఉంటున్నాయి కాబట్టి ఇప్పుడు తక్కువ మిరగాయలు తక్కువ చింతపండు వేసి చేసుకుందాం. ముందుగా గ్యాస్ వెలిగించుకుందాం. కళాయి పెట్టుకుందాం. కళాయి వీటెక్కిపోయిందండి. దీనికి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకున్నాక పచ్చిమిర్చి, ముందుగా పచ్చిమిర్చి బాగా వేగాలి కాబట్టి పచ్చిమిర్చి వేద్దామండి. ఇవి కొంచెం దోరగా వేగాక ఇందులోనే వంకాయ ముక్కలు కూడా మగ్గాలి కాబట్టి వంకాయ ముక్కలు, దొండకాయ ఇవన్నీ వేసుకుని బాగా మగ్గ పెట్టుకుందామండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పట్టుద్ది, ఎందుకంటే ఇవన్నీ మగ్గాలి కాబట్టి. దీంట్లోనూ కొంచెం సాల్ట్ వేసుకుందామండి. మగ్గుద్ది, త్వరగా మగ్గుద్ది సాల్ట్ వేస్తే. సాల్ట్ అయితే త్వరగా మగ్గుద్దండి. ఇదిగోండి, టమాటాలు కూడా వేసేసుకుందాం. టమాటాలు కూడా వేసాక బాగా మగ్గనిద్దాం. పూర్తిగా బాగా మగ్గిపోవాలి. చూడండి, పదిహేను నిమిషాలు అయింది, పూర్తిగా మగ్గిపోయినాయి. ఈ మగ్గిపోయిన వాటిని బాగా చల్లారబెట్టుకుని మిక్సీ పట్టుకుందాం. చూడండి, పచ్చి పులుసుకి చల్లారిపోయింది. ఇవన్నీ చల్లారిపోయినాయి చూడండి. మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. మిక్సీ ఆడుకుందాం. చూడండి, మెత్తగా నలిగిపోయింది. రుబ్బుకునే వాళ్ళు పప్పు గుత్తైనా ఇట్టి రుబ్బుకోవచ్చు. మిక్సీ పట్టుకోవాలంటే మిక్సీ పట్టుకోండి ఇలా మెత్తగా. ఈ కళాలు వేసుకుందాం చూడండి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు పిసికి ఎంత కావాలంటే అంత, మీకు ఎంతగా చిక్కగా కావాలంటే చిక్కగా, పలసగా కావాలంటే పలసగా, మీ ఆప్షన్ బట్టి పోసుకోండి వాటరు.
ఇది మంట ఉండదండి. ఎండుమిరగాయలతోటి చేసుకోవచ్చు, తక్కువగా టమాటాలు గట్ట లేకుండా పచ్చిమిరకాయలతో కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ అలా వేసి చేస్తే మంట ఉండదండి. సాంబార్ల మీద వీటి మీద చింతపండు సారు మీద చాలా బెస్ట్ అండి. ఇది యాభై రూపాయలు ఖర్చుతో అయిపోద్ది.
చూడండి, పచ్చి పులుసు తయారైపోయింది. దీంట్లో ఒక ఉల్లిపాయని సన్నగా తరుక్కుని ముక్కలు, చిన్న ముక్కలు ఇలాగా చేసుకుంటే. నా ఛానల్ తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.